మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు సంచలన వ్యాఖ్యలు చేశారు గతంలో ప్రతి మీటింగులో చెబుతూ ఉండేవారు పంచుకుంటా పోతే పంచెలు కూడా మిగలవు సంపద సృష్టించాలి అని చెబుతూ ఉండేవారు మహిళలకు ఉచిత బస్సు అనేక సంక్షేమ పథకాల ఉచితంపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు విద్య వైద్యం తప్ప ఏ ఒక్కటి కూడా ఉచిత పథకాలు ఉండకూడదని అందుకే రాష్ట్రం అప్పుల పాలు అయిందని అన్నారు ఇకనైనా ప్రభుత్వాలు ఆలోచించాలని అన్నారు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు చేయండి ఉంది ఇబ్బందు బహిరంగంగా చెప్పాడు నేషనల్ టీవీ ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు ఏమంటే ఎందుకు ఇబ్బందుల్లో ఉంది పరిమితులు దాటి శక్తిని మించి అప్పులు చేశారు కాదు ఆ అప్పులు కూడా ఏదైనా దీర్ఘకాలిక ప్రయోజనం కలిగించే ప్రాజెక్టుకో ఇరిగేషన్ ప్రాజెక్టు పవర్ ప్రాజెక్టు కొంత రిటర్న్స్ వస్తాయి మళ్ళీ అట్లా కాకుండా ఇలాంటి పథకాలు జనాకర్షణ పథకాలు పెట్టేందుకు మేము ఇంకా ఇస్తాం మేము మహిళలకి పసు ఫ్రీగా ఇస్తాం వైకల్యం ఉన్నవాళ్ళు వైకల్యం ఉన్నవాళ్ళు పూర్తిగా అనాధన ఉన్నవాళ్ళు అలాంటి వాళ్ళకి ఏదైనా ప్రభుత్వం ఉచితంగా ఇచ్చిందంటే మనం అర్థం చేసుకోవాలి అందుకని నేను ఎప్పుడు చెప్తాను ప్రతి బహిరంగ సభలో కూడా ప్రభుత్వం శదువు వైద్యం రొంటిడి దర్తే ఇదర అది కేడికి ఉస్తక ప్రభు తోడపు కలుస్తా శదువు బౌషధ్య కది అవయపడే ఆరోగ్యము పతకారెంటే దాని మార్కు అందరికి వైద్య చేయించుకోవాల్సి తె పత్ర చిత్ర చిత్రమైన దవిన కోత్రకాలని జోపులు నాన్ కబుల్ డిసీజ్ అంటారు అలాంటివి ఎక్కువ అయిపోతున్నాయి రోజు రోజు ఖర్చు విపరీతం అవుతుంది కట్టుకోలేక పేదవాడు ధనికులు తరగతి వరకు సరే తండాలు పడుతున్నారు కానీ పేదవాడు కట్టుకునేవాడు సంగతి ఏది అలాంటి పేదవాళ్ళకు మాత్రం చదువు విషయంలో లక్ష రూపాయలు కాలిమర్ ఫీజు దాన్ని ఫ్రీ చేయాలని ఎవరిని చెప్తే అది సాధ్యం కాదు అప్పుడు పాఠశాలలో చదువుకున్నారు చదువుకి అలాగే వైద్యం ప్రాథమిక వైద్యం దీర్ఘకాలికమైన వైద్యం ఇబ్బందులు మార్పడుతున్న వాటికి చేయడం అందించి ఆ పేరేదన్న గారి వాటికి మాత్రమే వీటిని పరిగతనం చేయాలా ఇంకొక విషయం నేను చెప్పదలుచుకునే ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా తెచ్చిన అప్పులు ఎలా కట్టబోతుంది అనేది కూడా ప్రజల ముందు ఒక అఫిడవిట్ దాఖలు చేయాలి కోర్టులో కాదు ప్రజల ముందు ఒక అక్కడే ఈ రాష్ట్ర ఆర్థిక బడ్జెట్ ఇంత అప్పు ఇంత ప్రస్తుతం నేను మళ్ళీ ఇంత తప్పు చేస్తున్నాను ఈ ఐదేళ్లలో అప్పుడు చేర్చడానికి ఇది మార్గం సంవత్సరానికి ఇద్దానికి కడతాను సొంతం కాదు ముఖ్యమంత్రి గారి కానీ మంత్రులు కానీ ఆర్థిక మంత్రిది కానీ ఆ ప్రణాళిక అసెంబ్లీ ముందు పెట్టి ఆమోదింపజేయాలి అప్పు చే అప్పు చేస్తున్న ముందు ఈ విధంగా చేస్తే ఆర్థిక వ్యవస్థ చక్కబడుతుంది నిదానంగా అయినా అభివృద్ధికి ప్రధానత అభివృద్ధి ముఖ్యంగా నీటిపారుదల సాగునీరు తాగునీరు రవాణా సౌకర్యం వనదారి సౌకర్యం అలాగే నేను ఇందాక చెప్పినట్టు ఈ ప్రాణాత్మకమైన వ్యాధులు పేదవాళ్ళకి సంక్రమించినప్పుడు వాటిని వదురుకోడానికి ఆదుకోడానికి వాటిపై ఎక్కువ దృష్టి పెట్టాలి ఇంగ్లీష్ ఒక స్వామి నేను ఎప్పుడు పని అసలు తెలుగులో కూడా అదే సామో చేపరు పట్టేది నేర్పించండి చేపరు ఉచితంగా ఇవ్వద్దు మధ్యాహ్నం నువ్వు పొరమేనిస్తే సాయంత్రం నాకు బొచ్చు కావాలి అడుగుతాడు ఎవడైనా టీవీ వేస్తా వద్దంటారా మీరు వద్దంటారా చెప్పంటారు నేను ఎవరైనా వద్దంటారా ఫ్రీగా ఇస్తామంటే ప్రజలు ప్రజలని మీరు తీసుకోవతే మరి చెప్పలేము దాంతోపాటు ప్రభుత్వాలు ఎందుకు కొద్దిగా ధైర్యంగా పోతున్నాయంటే సాయంత్రం వల్ల ప్రభుత్వానికి వెనక్కి వస్తుంది కదా ఎక్కువ అవడం వల్ల ఉదయం ఉచితం సాయంత్రం అరుచితానికి మళ్ళా ఏం చెప్తాను మీకు అంత కాదు నేను చెప్పలేదు ఇంతకు మళ్ళీ గవర్నమెంట్ సోగక వస్తుంది కదా అని ధీమాగా ఉన్నారు కానీ ఎంతమంది ఆరోగ్యం దానివన్నీ పెద్ద పేదవాడు కొంతమంది ఒకసారి ఎన్నికల ఫలితాల్లో కూడా పెద్ద చూశారు చాలామంది పెద్దవాళ్ళు మన కుటుంబ సభ్యులు సరిపోయారు ఆపంతో కూడా కొంతమంది వ్యతిరేకంగా మనం ఒక వైపు మధ్య నిషేధం అనేది అది ఒక పాలసీ మ్యాటర్ అది గవర్నమెంట్ అమలు చేయలేకుండా ఏ గవర్నమెంట్ కూడా ఆయన ప్రోత్సాహం చేయడం దీన్ని కూడా రాజకీయ పార్టీలు దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంది ముఖ్యంగా నేను వాళ్ళు చెప్పదలుచుకుంది ఒకటి పార్టీ వినాయకుల పైన రెండు ఈ విషయాలపైన మూడవది ప్రజల చేతిలో ఉండేది సరైన భాష మాడకుండా అసెంబ్లీలో పార్లమెంట్లో జిల్లా పరిషత్లో మున్సిపాలిటీలో చట్ట సభల్లో సరైన భాష మాడకుండా అసభ్రమాల రూషణ పర్వాలు కుటుంబ సభ్యులు అసెంబ్లీలో లేని వాళ్ళని పార్టీకి చెందిన వాళ్ళని వాళ్ళ కుటుంబ సభ్యులను విమర్శించడం వ్యక్తిగతంగా ప్రజలు దూషించడం భార్యను దూషించడం ఇది కూడా కొంతమందికి అలవాటు అయింది ఇలాంటి వాళ్ళ పట్ల కఠినంగా చర్యలు తీసుకోవాలి అసెంబ్లీ స్పీకర్ కౌన్సిల్ చైర్మన్ లోక్సభ స్పీకరు ఇలాంటి విషయాలు చాలా కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది తక్షణమే ఆ సభ్యుడిని కొంతకాలం పాటు నిర్దిష్ట కాలం పాటు సస్పెండ్ చేసే అధికారం కూడా చేరుపడుతుంది పేయర్ కూడా ఉంది దాన్ని విరి పేయర్ కానీ ఉపయోగించరు ఉపయోగించాల్సిన తనం ఆసన్నమైంది లేకపోతే ఈ కూతురు మాడేవాళ్ళు ఇంట్లో వాళ్ళు కొంచెం మాడేవాళ్ళు అమ్మది కొందరు చెప్పారు ఎందుకంటే మాడ వ్యక్తిగతంగా మాడితే రేజ్బట్ సర్ ఫైనిష్ క్యారెక్టర్ వాడు వాడుకి లైక్ పొడి తీకన ఉండరగరు దావన ని వ్యక్తి తో తగిపోతుంది వాడు మిరే రక్షోడ చూస్తుంట ఊత్ర బాడే వాడికి ఊత్రనే సమా చెప్పాడు అందరు టమాట అపూతగాడు బోరింగ్ బోరింగ్ పక్కర్ గెదవడ టమాటలో తిరువేరే కొంచెం గారు కొడి మిగిలింది చాలా వరకు తగ్గిరిపోయారు కదా ఉంటే కానీ నేనేమంటానంటే భవిష్యత్తులో ప్రజలు ఇలాంటి భాష ఉపయోగించా

మెడికల్ ఫీల్డ్ ద్వారా ట్రీట్మెంట్ మంగుకు చర్మకాంతికి చికిత్స ముటిమల వలన ఏర్పడిన రంధ్రాలకు లేజర్ చికిత్స చేయబడును పలుచుట్టు జుట్టు బట్టతలకి పిఆర్పి మిసోథెరపీ వంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ చేయబడును బొల్లి వ్యాధికి ఎగ్జైమర్ లేజర్ గ్రాఫ్టింగ్ ద్వారా చికిత్స ఇదార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ హాస్పిటల్ టిడిపి ఆఫీసు దగ్గర మినీ బైపాస్ రోడ్డు నెల్లూరు